సామాజిక న్యాయం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. మంగళవారం విశ్వబ్రాహ్మణ ఆత్మీయ కలయిక సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి అన్ని వర్గాలకు సమానంగా సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందే విధంగా నవరత్న పథకాలు అమలు చేశారని అన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన నిధులు మంజూరు చేశారని అన్నారు. అలాగే ఈబీసీ నేస్తం, కాపు నేస్తం తదితర పథకాల ద్వారా అగ్రవర్ణాల్లోని పేదలకు సంక్షేమ ఫలాలు అందించారని తెలిపారు. విశ్వబ్రాహ్మణులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించడంతో పాటు నామినేటెడ్ పదవులు కూడా కేటాయించారని అన్నారు. రాష్ట్రానికి మంచి సంక్షేమాన్ని అందిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి మరోసారి గెలిపించాలని పిలుపునిచ్చారు.
ఎంపీ అయితే ఎలా ఉంటుందో భరత్రామ్ నిరూపించారు. రాజమండ్రిని చక్కగా అభివృద్ధి చేశారు, అవునా కదా? రాజమండ్రిని చక్కగా చేసిన వ్యక్తి భరత్రామ్. మన బీసీలంతా కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి భరత్రామ్. మా ఇద్దరిని కూడా రానున్న రోజుల్లో మీరు మళ్ళీ గెలిపిస్తే మేము ఇక్కడే ఉండి, నేను స్థానికుడిని, పార్టీలు మారే వ్యక్తిని కాదు, నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన వ్యక్తిని, పదవుల కోసం ప్రాకులాడను, మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని. నన్ను భరత్రామ్ని రానున్న రోజుల్లో మీరు గెలిపిస్తే మీకు మీ దగ్గర ఉండి మీకు కావాల్సినవన్నీ కూడా చేసి మీ ఇంట్లో ఒక మనిషిలా మేము ఉంటాం, మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతామని చెప్పి మీకు సభాముఖంగా హామీ ఇస్తూ సర్వే జనా సుఖినో భవంతు.